Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. సో ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్, ఐజ మండలం. సో ఇక్కడ ఈ సంత అయితే మరి early morning 5 to afternoon 12 or 1 దాకా అయితే జరుగుతుంది. సో మరి ఇక్కడ చూసుకుంటే ఒక కోడ అయితే ఉంది. మరి దాని వివరాలు అయితే కనుక్కుందాం. ఏం చెప్పినావు అనేది? ఆ? 1.15. పనులు వేసిందా? నాలుగు పళ్ళు ఉంది. పొడుస్తుందా ఏమన్నా? సేద్యం సాగిందే? ఒకటే పట్టుకున్నావు మళ్ళా? జత అమ్ముతివే? అదెంతకు అమ్ముతివేనా? సన్నగా ఉంది. అమ్మినావా, ఇంటికాడ ఉందా? పెబ్బేరులో అమ్మినావు. ఎంత పోయానా అది? 95. ఎన్ని పళ్ళ మీద ఉంది ఇది? పండ్ల మీద ఎన్ని పండ్లు ఉంది? నాలుగు ఉంది కదా. యా ఊరనా? జడిదొడ్డి. రైతులా, వ్యాపారస్తులానా? రైతులేనా? నంబర్ చెప్తావా నా, ఫోన్ నంబర్ చెప్పానా? 900 886 53 54. ఏం పేరు అన్న? రాముడు. ఫైవ్ థర్టీ ఉంది లేదా? మరి చూస్తున్నా ఫ్రెండ్స్, అయితే 1,15,000 అయితే చెప్తున్నాడు. మరి నాలుగు పళ్ళ మీద ఉందంట. మరి దీని జత వచ్చేసి 90 పైన అయితే కొనుక్కున్నారంట, అమ్మేసినాడంట. మరి వీడియో నచ్చినట్టయితే like, share and subscribe అయితే చేసుకోండి.